ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియో అనమాట. నేను సింపుల్గా చేసుకున్నానా, ఆర్భాటంగా చేసుకున్నానా, అమ్మవారిని ఎలా రెడీ చేసుకున్నాను, అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు చేశాను, అసలు పూజా విధానం ఏంటి, నేను ఎలా పాటిస్తాను, ఏం చేస్తాను అనేది ఈ వీడియో అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము, మీరు కూడా వచ్చేసేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకృష్ణ తులసి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. వ్రతం మూడో వారం చేసుకోవటానికి నాకు కుదరలేదని చెప్పాను కదా, ఇంక ఈరోజు చేసుకుందాము అని చెప్పి చీకటితో లేచి ఇళ్ళన్నీ శుభ్రంగా ఊడ్చి తుడుచుకొని ముగ్గులైతే పెట్టేసుకున్నాను బయట. ఆల్రెడీ మీకు చూపించాను కదా నేను ఎలా పెట్టుకున్నాను ముగ్గులని. ఇంక ఇప్పుడైతే గడపకి పసుపు రాసి బొట్లు అవి పెడుతున్నాను. ఇంకా మనకు శుక్రవారం అనేటప్పటికి ఇంకా గడపకి పూజ చేసుకొని తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటాం కదా. ఇంకా గడపకైతే ఇలా పసుపు రాసి బొట్లు పెట్టేసి గడపకి అటు సైడు ఇటు సైడు కూడా ముగ్గులు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మాకు ఈ మార్బుల్ కాబట్టి అంత కనిపించదు అనమాట. ఏదో అలా సింపుల్గా చిన్న ముగ్గు వేసేసాను. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే పూలు మాల కట్టేసుకుందాం. సాయంత్రం పూజకి మనం మాలలు కట్టి అక్కడ పెట్టుకుంటే హడావిడి లేకుండా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా మనకి శ్రావణ మాసం అంటే తెలియందే ఉంది, చెట్టును పూలు పొద్దున్నే కోసుకుంటేనేనండి. ముందు రోజు నైట్ మొగ్గలు కోసి పెట్టుకుంటే, మన చెట్లు అయినా కూడా నైటే మొగ్గలు కోసి పెట్టుకుంటేనే ఉంటాయి, లేకపోతే ఉండవన్నమాట. ఇంకా నేను కోయటం మర్చిపోయాను. పొద్దున్నే నిద్ర లేచేటప్పటికి ఇంటి దగ్గర అందరూ కోసుకెళ్ళిపోయారనమాట. ఇంకా అందుకోసం తులసి మాల అయితే కడుతున్నాను. ఇంకా మల్లెపూలు కూడా బయట నుంచి తెప్పించాను అనమాట. మాల, మల్లెపూల మాలను, చామంతి పూలు తెప్పించాను, విడిపూలు పూజ కోసం అని చెప్పి. ఇంకా మన చెట్టును కూడా ఈ తొలకరి వానలకి మల్లెపూలు ఇంకా కొన్ని మొగ్గలు అయితే ఉన్నాయి అన్నమాట. అవి కూడా కోయాలి. అయితే సాయంత్రం 4 అలా కోస్తే బాగుంటుంది అని చెప్పి ఇంకా అవి అయితే కోయలేదు ప్రస్తుతానికి. ఇంకా తులసిమాల కట్టడం అయితే పూర్తయిందనమాట. ఇంక నేను కట్టేలోపే ఇట్లా వడిలిపోయినట్టుగా అయిపోయింది, ఆకు లేతగా ఉండటం వల్ల. ఇంక ఇట్లా మనం నీళ్లు జల్లి పెట్టామనుకోండి చక్కగా ఫ్రెష్గా మళ్ళీ వచ్చిద్ది అనమాట సాయంత్రానికి. ఇంక ఇలా కవర్లో పెట్టి మూడేసేసాను. అయితే ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసుకోవాలి. ఎప్పుడు ఏం చేస్తానంటే ముందు రోజే ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటాను, హడావిడి లేకుండా ఉంటుంది అని. కాకపోతే ఈసారి నిన్న రెడీ చేసుకోవడానికి కుదరలేదనమాట. ఇంక ఇప్పుడైతే రెడీ చేసుకుంటున్నా.
నేను ఎప్పుడైనా సరే అమ్మవారికైనా నేను తెచ్చుకున్నా సరే పండగలకంటూ ప్రత్యేకంగా నేను ఏ చీరలు కొననండి. ఆల్రెడీ మీకు అంతకు ముందు కూడా చెప్పాను. కొత్తవి విడిగా వెళ్ళినప్పుడు కొనుక్కుంటా ఉంటాం కదా, ఇంకా అవే పండగలకు ఉపయోగించుకుంటాను. లేదా ఎవరన్నా మనకి శారీస్ అలా పెడతా ఉంటారు కదా, అవి కూడా అట్లా పండగలకు ఉపయోగించుకుంటాను. అంతేగాని ప్రత్యేకంగా పండగలకి ఏం కొనను. ఇంకా నేను కొనుక్కున్న చీరల్లోనే ఒక చీర అమ్మవారి పూజ కోసం అని చెప్పేసి అలా పక్కన పెట్టుకుంటానన్నమాట, విడిగా కొనుక్కున్న వాటిల్లో. ఇంకా అలా పెట్టుకున్న చీరే ఇది. ఇంక ఈ సంవత్సరం అయితే అమ్మవారిని ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఈసారి ఎందుకనోనండి వెయిట్ అస్సలు ఆపలేదనమాట. ఎప్పుడు నేను నగలన్నీ పెట్టి అమ్మవారిని రెడీ చేసుకున్న తర్వాత 2, 3 రకాల పూలమాలలు కూడా వేస్తాను. అస్సలు బాగా సెట్ అయ్యేది. ఈసారి ఎందుకనో అమ్మవారు కదిలిపోతా ఉన్నారనమాట. నాకు కూడా కొంచెం భయమేసింది. అందుకని ఎక్కువ నగలేం పెట్టకుండా ఇట్లా 2 నగలే పెట్టాననమాట. ఇంకా ప్రతిసారి నా దగ్గరున్న శారీస్‌లోనే శారీ అంతా ఒక కలరు, బోర్డర్ సపరేట్ కలర్ అయ్యేటప్పటికి బాగా లుక్కొచ్చేది. కానీ ఇంక ఈసారి అయితే నా దగ్గరున్న వాటిల్లో ఇదే బావుందనిపించింది. ఇంకా ఆ శారీయే కట్టాననమాట. ఎప్పుడైనా నేను అంతేనండి. ప్రత్యేకంగా ఏమి కొనుక్కురాను. నా దగ్గర ఏవైతే ఉన్నాయో వాటితోనే నేను చేసుకుంటాననమాట. ఓ ఖర్చులు పెట్టేసి ఎళ్ళి సపరేట్‌గా కొనుక్కురావాలి అని అలా అయితే ఏమనుకోను. మనం ఎంత రెడీ చేసినా, ఎంత చేసినా భక్తిగా చేయకపోతే వేస్ట్ అనిపిచ్చిద్ది. భక్తి, శ్రద్ధ ఉంటే చాలండి ఏ పూజకైనా సరే. మనం ఆర్భాటాలుగా ఓ హంగులు బోత డబ్బులు ఖర్చు పెట్టేసి చేస్తే దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. ఇంకా నాకున్న దాంట్లో సింపుల్‌గా చేసుకోవటానికే చూస్తాను ఎప్పుడైనా. ఇంకా అమ్మవారిని రెడీ చేసిన తర్వాత నేను మొత్తం చూయించలేదులెండి. రెడీ అయిన తర్వాత ఎలా ఉన్నారు అమ్మవారు అనేది పూజ చేసుకునేటప్పుడు చూయించుతా. అయితే ఇంకా అమ్మవారిని రెడీ చేసిన తర్వాత ఇంకా నైవేద్యాలు కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ పొంగలి పొయ్యి మీద పెట్టాను, అది ఉడుకుతూ ఉంది. ఇంక ఈలోపు పులిహార కూడా కలిపేస్తున్నా. ఇంకా ఈరోజు నైవేద్యాలు వచ్చేసి పాయసం, పులిహార, గారెలు, పూర్ణాలు ఇంతవరకు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నైవేద్యాలు కూడా ఇన్ని రకాలు చేయాలి, ఇన్ని రకాలు చేస్తేనే మన పూజ ఫలితం దక్కిద్ది అని అలా ఏమి ఉండదండి. మన ఓపిక అనమాట. చేసుకుంటే 5 రకాలు చేసుకోవచ్చు. లేదా పొంగల్ ఒక్కటి చేసి అమ్మవారికి పాలు పెట్టినా కూడా అమ్మ తృప్తి పడిద్ది. కాకపోతే ఏంటంటే మన అమ్మలు, అమ్మమ్మలు చేయటం చూసి మనం ఇంకా అట్లా అలవాటు చేసుకుంటాం. కానీ ఒక్క పొంగలు పెట్టి అమ్మవారికి పాలు పెట్టినా కూడా, పొంగలు చేయలేకపోయినా పాలు పెట్టి చేసుకున్నా కూడా అమ్మ తృప్తి పడిద్ది అనమాట.
ఇంకా అమ్మ చేయటం నాకు చిన్నప్పటి నుంచి చూస్తా అలవాటయింది కాబట్టి, ఇంకా నేను ఎప్పుడు చేసుకున్నా కూడా ఇట్లా 5 రకాలు చేసుకుంటాను. ఇంకా పులిహార కలపటం అయిపోయింది. పొంగల్ కూడా అయిపోయింది. ఇంకా పూర్ణాలు కూడా అయిపోయి గారెలేస్తున్నాననమాట. ఇంక ఇవి వేయటం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లంతా ఒకసారి శుభ్రం చేసేసుకొని, ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేసుకోవటమే. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి. నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారనమాట. అందుకే చెప్తున్నాను. మనం టీవీల్లో లేకపోతే ఈ సెలబ్రిటీలనో, లేకపోతే ఈ యూట్యూబ్ ఛానల్స్‌లో వాళ్ళనో, వీళ్ళని చూస్తున్నాం కదా కొంతమందిని. వాళ్ళ గొప్పల కోసం, వాళ్ళ ఆర్భాటాల కోసం ఏవేవో చూయించుతున్నారు. వెండి పూలతోనే పూజ చేయాలి, బంగారపు పూలతో పూజ చేయాలి. అక్కడ నైవేద్యాలు కూడా వెండి వస్తువులు తెచ్చి పెట్టడము, లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వటము, ఇలాంటివన్నీ ఏంటేంటో చూయించుతున్నారు. అవి చూసి మిగతా వాళ్ళు కూడా అలా చేసుకోవాలి అన్న ఉద్దేశంతో లేనిపోని తిప్పలు తెచ్చిపెట్టుకుంటున్నారనమాట. అస్సలు అలా ఏం ఉండదండి. ఎవరు చెప్పారు అట్లా చేసుకుంటేనే పూజ చేసుకున్నట్టు అని? మన అమ్మమ్మలు, నాయనమ్మలు అట్లా చేశారా ఎప్పుడైనా? మనకున్న దాంట్లో మనం శుభ్రంగా ఇల్లు శుభ్రం చేసుకొని, ఉతికిన బట్టలు కట్టుకొని, మనకున్న దాంట్లో భక్తిగా, శ్రద్ధగా అసలు అమ్మవారికైనా, ఏ భగవంతుడికైనా సరే, మనం ఎంత భక్తిగా చేస్తున్నాం అన్నది ముఖ్యం గానీ, మనం ఎంత ఆర్భాటంగా చేస్తున్నాం అన్నది అసలు ముఖ్యమే కాదు. అస్సలు అలా ఆలోచించొద్దండి. ఏదో సామెత చెప్తారు చూసారా? పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు, వాళ్ళని చూసి మనం ఆర్భాటాలకు పోతే అప్పుల పాలైపోవటమేననమాట. అలాంటి పిచ్చి పనులు అస్సలు చేయొద్దు. నేను చేస్తున్నాను ఇట్లా అని చూయించుకోవటానికి గొప్పల కోసం తప్పితే దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదనమాట. ఓకేనా అండి? నన్ను అడిగారు కాబట్టి ఇద్దరు ముగ్గురు నన్ను అడిగారు. అందుకోసం చెప్తున్నాననమాట. నేనైతే సింపుల్‌గా ఇలాగే చేసుకుంటానండి. ఉన్న దాంట్లో ఇంట్లో ఏవైతే ఉన్నాయో వస్తువులు అవే అమ్మవారికి పెడతాననమాట. కొత్తగా నగలు కొనుక్కురావటము, రోళ్ళు గోల్డ్ నగలైనా, ఏయైనా వెండి వస్తువులు, బంగారపు వస్తువులు ఇలాంటివి కొనుక్కురావటము, హంగుల కోసం పట్టు చీరలు తెచ్చి అమ్మవారికి కట్టడము. ఇంకా అసలు ఇలాంటివైతే అసలు నేను చేయను. చెప్పాను గదా! నా దగ్గర ఉన్న చీర కడతాను. ఇది గూడా అసలు చెయ్యాలని ఏం లేదండి. మనకి ఎనకటి నుంచి గూడా పసుపు ముద్ద చేసుకొని, కలిసం పెట్టుకొని చేసుకునే వాళ్ళకి కొంతమందికి అలా ఉంటది పద్ధతి. మాకైతే గౌరీదేవిని పసుపు ముద్ద చేసి, అష్టోత్తరం చేసుకొని, మనం చేసుకున్న నైవేద్యాలన్నీ పెట్టి అలా సింపుల్‌గా పూజ చేసుకోవటమే అలవాటు. మాకైతే అసలు కలిసం గూడా లేదు. మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మ అయితే అలాగే చేసేది. మా అత్తయ్య వాళ్ళకైతే అసలు ఈ పూజలు చేసే అలవాటు లేదు. ఇంక నేను అమ్మను చూసి అలవాటయ్యాను కాబట్టి, నా తృప్తి కోసం నేనిలా చేసుకుంటున్నాను. గౌరీదేవిని చేసి చేసుకునేదాన్ని అంతకుముందు. ఒక 4, 5 సంవత్సరాల నుంచి ఇట్లా బొమ్మని అమ్మని ఇట్లా రెడీ చేసుకుంటే చూడటానికి బావుంటది అని నా తృప్తి కోసం ఇట్లా బొమ్మను రెడీ చేసుకోవటమే గానీ, ఇలా చేయాలి అని రూల్ కూడా లేదు. సింపుల్‌గా మనం పసుపు ముద్ద చేసుకొని, ఫోటో ఉంటే ఫోటో పెట్టుకొని చేసుకుంటే మనం భక్తిగా పూలు, నైవేద్యం, అమ్మకి పసుపు, కుంకుమ, గాజులు ఇవి సమర్పించుకొని మనం ప్రశాంతంగా పూజ చేసుకుంటే అమ్మ చాలా తృప్తి పడిద్దనమాట. అదే ముఖ్యం గూడా. మనం ఎంత హంగులుగా పోయామని గాదు, ఎంత శ్రద్ధగా అమ్మకి పూజ చేసుకున్నామనేదే ముఖ్యం. ఇంకా నేనైతే సింపుల్‌గా ఇలా చేసుకున్నాను. ఇక్కడ స్లో మోషన్‌లో పెట్టాను చూడండి, పువ్వు ఎలా జారిపడిందో. నేను అష్టోత్తరం చదువుకుంటా పూర్తి చేసే టైంకి అమ్మ చేతిలోంచి, కుడివైపు చేతిలోంచి అలా పువ్వు జారిందనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మే వచ్చి కూర్చొని నా పూజని స్వీకరించిందా అనిపించింది. ఇలా ఒక్క పువ్వు కాదండి, పూజ మొత్తం పూర్తయ్యేలోపు 3 సార్లు పూలు జారినాయి అనమాట. ఇది కూడా నమ్ముతావా అక్క? బరువై జారుండొచ్చు కదా అనుకోవచ్చు. అయితే అయ్యుండొచ్చండి. కాకపోతే నా మనసుకు అనిపించిందనమాట, అమ్మ నన్ను ఆశీర్వదించింది అని. నా అనుభవాన్ని మీతో చెప్తున్నానంతే. ఇంకా పూజ లాస్ట్ అయిపోతుంది అనంగా పైన కిరీటం మీద గులాబీ పువ్వు కనిపిస్తుంది గదా! ఆ పువ్వు గూడా జారి కింద పడిందనమాట. ఇంక నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా తృప్తిగా అనిపించిందనమాట. ఇంక నా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా అమ్మవారికి చీర, జాకెటు, గాజులు, పూలు ఇవన్నీ అమ్మవారికైతే సమర్పించాను. ఇంకా మా వీధిలో ఉన్న ఐదుగురు ముత్తైదులనైతే పిలుచుకున్నాననమాట. నేను ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటానండి. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను గదా అని నేనేం గొప్పలకి పోవటం లేదు. మాకు ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు గదా, నేను పూజ ఎలా చేసుకుంటాను అనేది. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను నేను. ఇంకా ఎక్కువ మందికి చేయలేకపోయినా ఒక 11 మందిని పిలుసుకుంటాను. ఈసారి ఏంటంటే అమ్మ వాళ్ళకి, వదిన వాళ్ళకి ఇవ్వకూడదన్నారు ఏడు సోదకం అని. ఇంకా అందుకని ఒక ఐదుగురిని పిలిచి ఇట్లా నాకున్న దాంట్లో జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గాజులు, బొట్టు పెట్టి వాళ్ళకి పసుపు రాసి, గంధం రాసి ఇచ్చాననమాట.
ఇంకా అందుకోసం అని చెప్పి ఐదుగురు ముత్తైదుల్ని పిలిచాను. ఇట్లా వాయినం ఇచ్చుకుందాము అని. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా అమ్మవారికి హారతి కూడా ఇస్తున్నాననమాట. అసలు నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి పూజ పూర్తయిన తర్వాత. చాలా ప్రశాంతంగా గూడా అనిపిచ్చిందనమాట. ఉన్న దాంట్లో తృప్తిగా చేసుకున్నాను పూజ అనిపిచ్చింది. ఇక్కడ నాకు జరిగిన ఏదన్నా చిన్న లోటేదన్నా ఉంది అంటే అమ్మ రాకపోవటం, వదిన వాళ్ళకి తాంబూలం ఇవ్వటానికి కుదరకపోవటం, ఇదే నాకు బాధగా అనిపిచ్చిందనమాట. ఇంకా హనీ కూడా ఉంటే బావుండేది. ప్రతి సంవత్సరం నేనెప్పుడు పూజ చేసుకున్నా గూడా వీళ్ళందరూ నాతోనే ఉంటారు. ఈసారి వీళ్ళందరినీ మిస్ అయ్యాను. అయితే ఇక్కడ ఎప్పుడు పూజ చేసుకున్నా గూడా ఫస్ట్ అమ్మకే ఇచ్చేదాన్ననమాట తాంబూలం. ఇంక మా అమ్మ ప్లేస్‌లో మా అమ్మ తర్వాత నేనలా ఎవరినన్నా భావిస్తున్నాను అంటే అది మా ఆడపడుచునే. అంటే మా వారి తరపున. మా వారి తరపున నేనలా ఎవరినన్నా ఊహించుకుంటాను, ఆ ఉద్దేశంతో చూస్తాను అంటే మా ఆడపడుచునే. ఇంకా ఫస్ట్ అయితే తనకే ఇచ్చాననమాట. మా అమ్మ తర్వాత నేను అలా ఫీల్ అయ్యేది తననే. మా ఇద్దరి మధ్య వయసు గూడా అంతే తేడా ఉంటది. అందుకే నాకు ఆ ఫీలింగ్ వచ్చిద్దనమాట. వాళ్ళు కూడా నన్ను అంతే చూస్తారు. మా ఆడపడుచు వాళ్ళ ఆయనైనా, తనైనా వాళ్ళ పిల్లల్ని ఎలా చూస్తారో నన్ను కూడా అలాగే చూస్తారు. ఆహ్, ఎప్పుడు నన్ను వేరే ఉద్దేశంతో అంటే ఈర్ష్యగా, కోపంగా అంటే సహజంగా వదిన ఆడపడుచులకి ఈర్ష్యగా పలుక్కోకపోవటము, ఏదన్నా చిన్న చిన్న గొడవలు రావటం అట్లా ఉంటది కదా! మా ఇద్దరి మధ్య ఏ ఒక్క రోజు కాదు కదా! ఒక్క నిమిషం గూడా ఆ ఫీలింగ్ రాలేదండి. భగవంతుడి దయ వల్ల. మేము ఫస్ట్ నుంచి ఒకేలా ఉన్నామనమాట. ఇంక అందుకని అమ్మ ప్లేస్‌లో తనను కూర్చోబెట్టి ఫస్ట్ అయితే ఇంక తనకే ఇచ్చాననమాట తాంబూలం. ఇంకా చెప్పాను గదా! ఇక్కడ మా బజార్‌లో ఉన్న వాళ్ళందరినీ పిలిచాను అని. ఇంక వాళ్ళందరినీ ఇంకో విచిత్రం జూసారా? నేను పూజ అయిపోయి హారతిచ్చే టైంకి వాళ్ళు లోపలికొచ్చారనమాట. ఇంకా హ్యాపీగా అనిపిచ్చింది. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపాలే వచ్చారని భావించి ప్రతి ఒక్కరికి భక్తిగా, శ్రద్ధగా అమ్మే నా ముందు కూర్చుంది అన్న భావనతో నేను వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మని ఎలా పూజించుకుంటామో అంతే శ్రద్ధగా నేను వాళ్ళందరికీ తాంబూలం అందిచ్చానండి. నా పూజ ప్రశాంతంగా అసలు చాలా తృప్తిగా అనిపించిందనమాట. చాలా బాగా చేసుకున్నాను అన్న ఫీలింగొచ్చింది. మనం ఎప్పుడైనా సరే ఏ పూజ చేసుకున్నా, ఏ ఫంక్షన్ చేసుకున్నా మనకి తృప్తి అనేది ఉండాలండి. ఆ తృప్తి ఎప్పుడైతే మనకి కలిగిద్దో మనం ఎంత సింపుల్‌గా చేసుకున్నా కూడా చెప్పలేనంత ఆనందం వేసిద్దనమాట. నేను ఎప్పుడైనా అంతే ఫీలవుతాను. ఇంకా మన వాళ్ళు మన చుట్టూతా ఉన్నారనుకోండి, ఇంకా ఆనందమే వేరనమాట.
ఇంకా నేను వచ్చిన వాళ్ళందరికీ ఇలా పసుపులు రాసి బొట్లు పెట్టి వాళ్ళకైతే తాంబూలం ఇచ్చాను. మనం ఏ పూజ చేసుకున్నా కూడా తాంబూలంతో పాటు, అంటే మనకి ఈ వరలక్ష్మి వ్రతాలప్పుడు, సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు, కేదారేశ్వర స్వామి వ్రతమైన, లేకపోతే కార్తీక మాసంలో పౌర్ణం చేసుకున్న వీటికి ఏంటంటే తాంబూలంతో పాటు గారె పూర్ణం కూడా ఇవ్వాలంటండి. అమ్మ చెప్పింది. ఇంకా నేను కూడా అదే ఫాలో అవుతానన్నమాట. ఇప్పుడు లాస్ట్లో చూపిస్తాను చూడండి. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే నేను పెట్టాను అని చెప్పటం కాదు, మీరు అర్థం చేసుకోండి. లాస్ట్లో నేను కవర్లు ఇచ్చానన్నమాట. దాన్ని చూసి ఇప్పుడు దాకా ఇన్ని మాటలు చెప్పావు, నువ్వు కూడా ఏదో గిఫ్ట్లు ఇచ్చావు కదా అని మళ్ళీ మీరు తప్పుగా అనుకుంటారని నేను వివరంగా చెప్తున్నాను అనమాట. గారె పూర్ణం అమ్మవారికి నైవేద్యం చెల్లించాను కదా, ఇంకా అవి అట్లా కవర్లలో పెట్టి ఇచ్చానన్నమాట. మీకు తెలియదు కదా, నేను చెప్పకపోతే మళ్ళీ గిఫ్ట్లు అనుకుంటారు అని చెప్పి వివరంగా చెప్తున్నా. అంతేగాని ఏదో ప్రసాదాలు పెట్టి నా గొప్పలకి చెప్పుకోవటం కోసం కాదు, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఓకేనా అండి? ఇక్కడ ఖచ్చితంగా ఒక విషయం చెప్పాలండి. నేను పూజ చేసుకుంటున్నంతసేపు ఎక్కువగా నా నా చిట్టి తల్లి, నా ముద్దుల మేనకోడలు, అందరికన్నా చిన్నదనమాట. దాని వయసు 6 ఏళ్ళే అయినా కూడా మనం ఏదన్నా చెప్తే భలే చేసిద్దండి. మూడొంతులు వీడియో తనే తీసిందనమాట. చాలా బాగా తీసింది, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా నా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వాయినం ఇచ్చేసి, అదే తాంబూలం ఇచ్చేసి ఇంకా ప్రసాదాలు కూడా ఇచ్చానన్నమాట. ఇంకా ముత్తైదువులు వెళ్ళిన తర్వాత ఇంకా లాస్ట్ మన భర్తలు ప్రౌడ్గా ఫీల్ అయ్యే టైం అనమాట. ఇంకా మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. తీసుకున్నాక నా పూజ కంప్లీట్ అయ్యిందని నా ఫీలింగ్ వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కువ ఆర్భాటాలకు పోకుండా సింపుల్గా ఇలా చేసుకున్నానండి. నా పూజా విధానం ఎలా ఉంది ఏంటి అనేది మీరందరూ చెప్పండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం మనందరికీ ఉండాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.